Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి స్టార్టర్ అండి, butterfly chicken recipe prepare చేస్తున్నాను. మనం తక్కువ టైంలో ఎంతో టేస్టీగా స్నాక్స్ని పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేయొచ్చు. దానికోసం నేను ఒక పావు కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నాను. నీట్గా కడిగేసి ఒక పావు చెంచా సాల్ట్, ఒక అర చెంచా కారం, ధనియాల పొడి 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు చెంచా, మిరియాల పొడి ఒక సగం చెంచా, గరం మసాలా పొడి ఒక సగం చెంచా తీసుకోండి, పెరుగు 1 స్పూన్, కార్న్ఫ్లోర్ ఒక 2 చెంచాలు తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. ఇందులోకి వాటర్ ఏం యాడ్ చేయకండి, వాటర్ అసలు పట్టవండి. మనం ఇందులో వేసిన పెరుగు నిమ్మరసంతో సరిపోతుంది. ఇలా కలిపేసి ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం ఆలు చిప్స్ని ఇలా స్లైసెస్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 చెంచాల కార్న్ఫ్లోర్ వేయండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కొద్దిగా సాల్ట్ వేసి ఒక కప్పు వరకు వాటర్ని వేయండి. వాటర్ వేసేసి ఉండలేం లేకుండా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ఆలు స్లైసెస్ ఉన్నాయి కదా, వీటన్నిటిని ఇందులో వేసేసేయండి. ఇందులో వేసేసి దీన్ని కూడా మనం చికెన్తో పాటు ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టేసుకుందాం. అలా అయితే స్లైసెస్కి సాల్ట్, కార్న్ఫ్లోర్ అనేది బాగా పడుతుంది. మనకు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక స్లైస్ తీసుకోండి, అలాగే చికెన్ ముక్క తీసుకొని ఇందులో పెట్టండి. చికెన్ పీసెస్ అనేటివి మరీ పెద్దగా ఉంటే మీరు కట్ చేసుకోండి, బోన్లెస్ చికెన్ తీసుకోండి. ఇప్పుడు ఒక టూత్ పిక్తో ఇలా పెట్టేసేయండి. మిగతా వాటన్నిటినీ కూడా సేమ్ ఇలాగే అన్నిటినీ రెడీ చేసి మనం రెడీగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు ఈ ప్రాసెస్లో చేసుకోండి. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకుంటూ ఇందులో వేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. ఒక సైడ్ మరీ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఇవి చాలా త్వరగానే అయిపోతాయి. ఇలా టర్న్ చేసిన తర్వాత మనకు చికెన్ పీసెస్ అనేటివి మంచి కలర్ వస్తుందండి. బాగా కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకుందాం.
చికెన్ పీసెస్ మునిగేటట్టు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కలర్. ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి సెపరేట్ చేసుకుందాం. చూసారు కదా, మనకు చేసుకోవడం చాలా ఈజీగా ఉంది కదా. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ స్నాక్స్ని. అండ్ టేస్ట్ కూడా మనకు చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మిగతా వాటన్నిటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోండి. చికెన్ ముక్క కూడా చాలా బాగా వేగిపోయింది కదా, మనకు టేస్ట్ కూడా అట్లాగే వస్తుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. సేమ్ మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసి తీసేసుకోండి. సాయంత్రం టైంలో మనకు చాలా టేస్టీగా ఈజీగా పిల్లలు అడగగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఎంతో yummy and tasty butterfly chicken ready అయిపోయిందండి. చూసారు కదా, పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.